ఆ నూనె ద్వారా ఒత్తిని వెలిగించి, హల్లెలూయా, ప్రభు ఎప్పుడు వస్తాడో అని వెలిగించుకొని ఎదురు చూస్తూ ఉన్నారట. హల్లెలూయా. ప్రభు కూడా అంటాడు, పనివాడు ఎప్పుడు జీతానికి పాత్రుడు. హల్లెలూయా. ఏంటంట? పనివాడు ఎప్పుడైనా జీతానికి పాత్రుడు, దానమేం కాదు. హల్లెలూయా. ఆడు పని చేశాడు కనుక అతనికి జీతమే ఆయన సొత్తే. హల్లెలూయా. ఇప్పుడు ఈ బుద్ధి కలిగిన కన్యకలు, ఈ బుద్ధి కలిగిన కన్యకలు ప్రభు రాకడకై ఎదురు చూస్తున్నారు. మధ్యాహ్నమైంది, రాత్రి అయింది, మూడవ జామైంది, నాలుగో జామైంది, ప్రభు ఇంకా రాలా. అందులోకే బుద్ధిహీనులు ఆ కాసేపు జాగారం చేసి వద్దాంలే, ప్రభు వచ్చేది ఆలస్యమైతేలే అని చెప్పి వారి యొక్క ఉద్దేశము మేరకు నూనె అయిపోయినా అరువు తెచ్చుకోకుండా, సంపాదించుకోకుండా వారి యొక్క సమయాన్నంతా వ్యర్థపరుచుకున్నారు. హల్లెలూయా. ఈ బుద్ధి కలిగిన కన్యకలైతే ప్రభు ఎప్పుడు వస్తాడనే సిద్ధపాటు కలిగి నూనె పుడ్డెలను దాచుకొని ఉన్నారట. నీ దీపం వెలగాలి అంటే నీ దీపముకు కావలసిన నూనె ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ ప్రార్థనే నిన్ను వెలిగించి రాత్రికాల సమయంలో దైవజనులు గొప్ప సంగతిని మనకు తెలియపరిచారు. అసలు నువ్వు బ్రతుకుతుంది దేని కొరకు? రహస్యమందు చూసి నీ తండ్రికి ప్రార్థన చేయాలట, అప్పుడు ప్రతిఫలం ఇస్తాడట దేవుడు. ఆరో అధ్యాయము ఎన్నో వాక్యం?
పద్దెనిమిదో వాక్యం చెల్లి గుర్తు పెట్టుకుంది, రాళ్ళ మందిరానికి మళ్ళీ. హల్లెలూయా, హల్లెలూయా. చదవండి, నా ముఖం ఏముంది, నల్లటి ముఖం. హల్లెలూయా.
ఫోనుల్లో చూడండి, చెంపలు పగులుతాయి ఫోనుల్లో చూస్తే.
అప్పుడు రహస్యమందు చూచుచున్నా నా తండ్రి కాదండోయ్, నీ తండ్రి. హల్లెలూయా. ఆ లేఖనం నీతో మాట్లాడుతుంది. నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ఎప్పుడు, ఎలాగా, ఎందును బట్టి. హల్లెలూయా.
వాక్యం చదువుతావా శ్రీకాంత్? ఎవరన్నా వాక్యం చదువుతారా? వాక్యం చదువుతారా ఎవరన్నా? చదువుతా ఉందా వాక్యం? చదువుతా వాక్యం? నేను కాదు, నీ అనుకోండి. నాగార్జున చదువుతావా? హల్లెలూయా. ఎప్పుడు ఎలాగా,
ఎప్పుడు ఎలాగా, దేనిని బట్టి. స్తోత్రం. అర్థమైందా? ఏం చెప్పాడు దైవజనుడు? అమ్మా, ఇలాంటి సేవకులు అనేకులు వస్తున్నారు. ఎందుకంటే నిన్ను బలపరచాలి, దేవుని కొరకు సిద్ధపరచాలి. హల్లెలూయా. దేవుని కొరకు ఒక ఆయుధముగా నిన్ను చేయాలని ఆయనే అభిషేకించి నడిపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు. లోక సంబంధమైన ప్రతిదానిని విడిచిపెట్టండి. మరలా చెబుతున్నాను, లోకరీతిగా నువ్వు ఆలోచించన్ని రోజులు నీ బ్రతుకు ఏం మారదు. హల్లెలూయా. ఎప్పుడైతే ప్రభు చెప్పినట్లుగా ప్రభు చేత నడిపించబడుతున్న దైవ సేవకుని మాటను వింటే, హల్లెలూయా. ఏంటంట? వినమన్నాడా, వినొద్దన్నాడా? వినమన్నాడా, వినొద్దన్నాడా? హల్లెలూయా, హల్లెలూయా.
ఆ లేఖన భాగం సెలవిస్తూ ఉన్నది, రహస్యమందు చూచు నీ తండ్రికి అంటున్నాడు. ఏంటంట? అలాగే ఎప్పుడన్నా ప్రార్థన చేసావా? అలాగే ఎప్పుడన్నా ప్రభువుని అడిగావా శ్రీకాంత్? హల్లెలూయా. రాత్రి దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉపవాస విజ్ఞాపన ధ్వని ఏంటంట? ఉపవాసం ఉన్నారా? ఎంతమంది? ఎంతమంది ఉపవాసం ఉన్నారు? సాయంత్రం ప్రార్థన అయిపోయిన తర్వాత తినాలి ఉపవాసం అంటే. నా సంగతి మీకు సరిగ్గా తెలియదు అసలు. నేనంత కఠినమైన అంటే ఇక నా తర్వాత ఎవడు ఉండడు, నా ముందర ఉండడు, నా వెనకాల ఉండడు. అంత భయంకరమైన వ్యక్తిని నేను. ఏదన్నా పట్టుకుంటే పోతే నా ప్రాణం పోవాలి, లేదా అవతల దన్న పోవాలి. ప్రభు కూడా అందుకే అంటాడు, సాతానోడి కన్నా బానిసమైపో, దేవునితో నన్న ఉండు. నులివెచ్చని జీవితం మీకు తగదు. ఒకవేళ నువ్వు అలాగా ఉంటే నీలో సాతాను గడు పని చేస్తున్నాడు, సాతాను గడు పని చేస్తున్నాడట. మరి రహస్యమందు నీ తండ్రి చూడాలని ప్రార్థన చేస్తున్నావా? రహస్యమందు నీ ప్రభు మెచ్చుకోవాలని నువ్వు బ్రతుకుతున్నావా? హల్లెలూయా. ప్రార్థన చేయాల్సింది ఎలాగో తెలుసా? ప్రభువుకు మాత్రమే వినపడేట్టుగా, ప్రభువుకు మాత్రమే వినపడాలి. ఆయన వినేలాగా నువ్వు అడగాలి. ఆయన చిత్తానుసారమైన బ్రతుకులోనూ ఉండాలి. నీ చిత్తానుసారమైన బ్రతుకు నీకు తగదు, తగదు, తగదు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఒక లేఖన భాగాన్ని మీకు చూపించి కొన్ని నిమిషాలు మాత్రమే వాక్యాన్ని చెప్పి ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. చదవగలుగుతారా? మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఆ మొదటి మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా చేయకుండా జాగ్రత్త పడుడి. చాలు. నీతి చేయాలా వద్దా? నా వంక చూడండి. నీతి కార్యం చేయాలా వద్దా వింటున్నారండి? ఏంది చూడతల్లా వెళ్ళిపోతారా? ఆ వెళ్ళిపోండి, ప్రాబ్లం లేదు. ఈ రాళ్ళకి, ఆ బాక్సులకి, ఆ కుటికీలకి, ఆ కుర్చీలకి చెప్పుకొని వెళ్ళిపోతాను, నాకేం సంబంధం లేదు. ఈ కుర్చీ సాక్షి చెప్పింది, జోక్ కాదు, నిజం. హల్లెలూయా. ఏం చెప్పాను? ఏం చెప్పాను? గట్టి చెప్పు, నాకు లాగలేదే, గొంతు ఉందగా. ఏం చెప్పానయ్యా? నీతి కార్యములు మనుషులకు కనపడవలనని కాదు కానీ ఏమంటున్నాడు చదువయ్యా? మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా. ఏంటంట? హల్లెలూయా. సపోజ్ నేనే అశోక్ ఒక ఐదు వందలు ఇచ్చాను అనుకో, మీ అందరు మొదలు ఇచ్చాను అనుకో, అది నీతి కార్యమేనా? హల్లెలూయా. ఎవరకు తెలియకుండా అలాగ లేఖనం అంటూ ఉంది, నీ కుడి చేత్తో చేసినది ఎడమ చేతికి కూడా తెలియకూడదట. హల్లెలూయా. ఏంటంట? నీ కుడి చేత్తో చేసినది ఎడమ చేతికి కూడా తెలియకూడదంట. మనమైతే ఏంటో తెలుసా? హల్లెలూయా. మన చిత్తం, మన మెప్పులు నన్ను కనపరచాలి, నన్ను పొగడాలి. మా చెరుగళ్ళు ఈ లక్షణాలు కనపడుతూ ఉంటాయి నాకు. యూహిత పాట పాడిందనుకో, అప్పటిదాకా ఎలుగుతున్న ముఖం ఏంటో మరి ఆ పాదాడికి. హల్లెలూయా. ఆమె గొప్ప సింగరు, దేవుడు నాకు ఇచ్చిన బిడ్డ. హల్లెలూయా. ఆమెను చూసి ఎటు పెడతా ఉంటా, నాకేం కోపం వస్తూ ఉంటుంది. నీ తలాంతు నీది, ఆమె తలాంతు ఆమెది. హల్లెలూయా. అందరూ ఏకీభవించి ప్రభువును కనపరచడం నేర్చుకోవాలన్నది తండ్రిగా నా ఉద్దేశం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ పసిపిల్లవాడులోనే ఉన్నాయి అంటే పెద్దోళ్ళలో మనలో ఉండవా? ఉంటాయా ఉండవా? మరి పెద్దోడిలో ఉండటం లోపమా మంచిదా చెప్పండి? పెద్దోడులో ఉండటం లోపమా మేలుగా కీడుగా? హల్లెలూయా. అర్థమవుతుందా నేను చెప్పేది? అర్థమైందా? ఏంటి ఫాస్ట్ మెట్ట అంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడప్పుడు మా ఇంట్లో యుద్ధం జరుగుతూ ఉంటుంది. సన్నాసులారా మీ వల్ల నేను చచ్చేది అంటున్నాడు అంటది. ఏమంటది? మీ వల్ల నేను చచ్చేది అంటున్నాను దేవుడా అంటది. నేనంటాను పిల్లల్ని ఏమనగాక ఆమెనే అరుస్తాను. హల్లెలూయా. ఎందుకంటే మనమే తల్లిదండ్రులు, వాళ్ళ వయసులో మనం ఎంత చేసాం మనకి తెలీదు. హల్లెలూయా. మా అమ్మనైతే ఊరంతా తిప్పించా, మా అమ్మనే ఊరు మొత్తం తిప్పించేవాడు. దొరికేవాడిని కాదు, సాయంత్రానికి దొరికేవాడిని. ఇక ఆమె ఇష్టం. హల్లెలూయా. అన్న పిల్లలకి నా లక్షణాలు లేకపోతే ఎవరేమవుతుంది చెప్పు? నేను తిన్న దెబ్బలు తింటే నాకు నచ్చిద్దా? హల్లెలూయా, హల్లెలూయా. ఆమంటది భరించలేక, ఆ బాధ పడలేక అంటది, బా దేవుడా నేను చేస్తే బాగుండయ్యా. హల్లెలూయా. మనం ఎప్పుడు కూడా విసిగిపోవద్దు, అలసిపోవద్దు. ఎందుకు విసిగిపోకూడదంటే దేవుడు నీకిచ్చిన గొప్ప బహుమతులు, దేవుడు నీకిచ్చిన స్వాస్థ్యమై ఉన్నారు. హల్లెలూయా. వాళ్ళను నీవే అట్లంటే ఎవరి యొద్దకు వెళ్ళగలరు? హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక మాట చెబుతూ ఉన్నాడు, నీ నీతి క్రియలను మనుషుల ఎదుట కాదు, మరి ఎక్కడ చేయాలి, ఎలాగ చేయాలి? లేఖనాన్ని చూద్దామా? లేని ఎడల పరలోకమందున్న నీ తండ్రి యొద్ద. ఏంటంట? ఏంటమ్మా?
నా తండ్రి కాదు, మీ తండ్రి. మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. ఎంత స్పష్టంగా చెబుతుంది. నేనేమన్నా ఇస్తున్నానండి మీకు ఫలాలు, వరాలు. హల్లెలూయా. ఇచ్చేవాడు, అభిషేకించేవాడు ఆయన. హల్లెలూయా. ఎవరు?
స్పందన లేదు,
స్పందన లేదు,
స్పందన లేదు.
నేను స్పందిస్తున్నప్పుడు మీరు ప్రతిస్పందిస్తే నాకు సంతోషం ఉంటుంది.
హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా.
టైంలో మీరున్నారు, నేను లేను. టైంలో మీరున్నారు, నేను లేను. హల్లెలూయా. గట్టి చెప్పండి. శక్తితో, బలముతో, బిగ్గరగా. హల్లెలూయా. ఇక్కడ ఒక వాక్యాన్ని మరలా చదువుకుందాం. మరి ఎక్కడ చేయాలి, ఎందుకు చేయాలి, ఎలా చేయాలి? ఏంటంట ఏంటంట అయ్యా, ఇంకా రిఫరెషన్ చెప్పలా. మనుషుల యొద్ద చేయొద్దన్నాడు. మీ నీతి కార్యములు మనుషుల ఎదుట అన్నాడు. మనుషుల ఎదుట అన్నా, మనుషుల ఎదుట అంటే ఏకవచనం కాదు, బహువచనం పలుకుతూ ఉంది. హల్లెలూయా. మనుషుల ఎదుట అనేది వేరు, మనుషుల ఎదుట అనేది వేరు. హల్లెలూయా. మనుషుల ఎదుట నీ నీతి కార్యములను చేయకుండా జాగ్రత్త పరుడి పడు. అప్పుడు ఒకవేళ జాగ్రత్త పడకుండా నీవు ఉంటే పరలోకమందు ప్రతిఫలము నీకు అనుగ్రహింపబడదు బడదు. హల్లెలూయా. ఏంటంట? నేను చెబుతున్నానా, లేఖనం చెబుతుందా? ఎవరికో నేనే చెబుతున్నా, నా స్వబుద్ధి ఆధారం చేసుకొని చెబుతున్నా. హల్లెలూయా. లేఖనాలు చెబుతూ ఉన్నాయి.
ఏమని? నీతి కార్యం చేసేటప్పుడు ఎలాగ ఉండాలో. హల్లెలూయా. రహస్యమందు ప్రార్థన చేస్తున్నావు కదా, అది దేని కొరకు చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు, ఏ ప్రతిఫలాన్ని పొందాలని ప్రార్థన చేస్తున్నావు రహస్యమందు? హల్లెలూయా. అలాగ చేస్తున్నావా? కొట్టుకో. అలాగ చేస్తున్నావా రహస్యమందు? రహస్యమందు చేస్తే ప్రతిఫలము ప్రభు యొద్ద ఉన్నది. ఇక్కడ ఆరో అధ్యాయము మొదటి వాక్యం కూడా చదవండి. మత్తయి సువార్త. మనుష్యులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యము జాగ్రత్త పడుడి, జాగ్రత్త పడుడి. ఆ పైన అంటున్నాడు ఆరో అధ్యాయం ఐదో వాక్యంలో ఏమంటున్నాడు? మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు, అదిగదిగదిగదిగ ఆ మాట కోసం వేషధారుల వలె ఉండవద్దు. ఏమంటున్నాడు? ఈ ఉపవాస విజ్ఞాపన ధ్వని కూటములో ఎంతమంది ఉపవాసం ఉన్నారు?
ఏంటండి ఏంది నిద్రపోతున్నా? హల్లెలూయా. అసలే గొంతు బాగాలే నాది, ఎందుకు నన్ను ఏడిపిస్తారు మీరు? మీకు దండం పెడతాను. హల్లెలూయా.
అవసరమైతే మీ కాళ్ళు మొక్కుతా, కానీ వాక్యాన్ని వినండి. హల్లెలూయా. మొన్న చెప్పింది నేను, యుద్ధంలో ఉన్నవాడు నిద్రపోతే ప్రాణం పోద్దని చెప్పానా లేదా? నిద్రపోతున్నావా? మెలకుగా ఉన్నావా? అపవాది లేకపోతే నీ ప్రాణం తీస్తాడు. హల్లెలూయా.
ఎవరు నిద్రపోవద్దు, కళ్ళు తెరుచుకొని నిద్రపోయే వాళ్ళు నాకు తెలుసు.
ఉన్నారులే,
కళ్ళు మూస్తే నిద్ర అనుకుంటున్నా
అంటే కళ్ళు తెరుచుకొని నిద్రపోయే వాళ్ళు ఉన్నారు. ఆత్మదీపం మారిపోకుండానట్లుగా నిద్రపోవద్దు. హల్లెలూయా. ఎక్కడున్నావు? ఏ వాక్యాన్ని చెప్పుకుంటున్నాం?
ఆరు ఐదులో ఏమంటున్నాడు? మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు
వేషధారుల వలె ఉండవద్దు. ఆ వేషధారులు ఎలాంటి వాళ్ళు మనం తెలుసుకోవాలి. తెలుసుకుందామా అమ్మా? తెలుసుకుందామా?
టైం చూస్తున్నా, ఒక అర్ధ గంట ఉందిలే. హల్లెలూయా. అర్ధ గంట, అర్ధ గంట, వన్ గంట ఏమో కానీ ఒంటి గంట ముగించాలని ప్రయాసపడుతున్నా. హల్లెలూయా. ప్రయాస ఫలించిద్దో లేకపోతే ప్రభుకి చెల్లిద్దో నాకు తెలియదు. హల్లెలూయా, హల్లెలూయా.
మీ మనసులో ప్రార్థన చేస్తూ ఉన్నాడు, అయ్యో ఒంటి గంటకి వెళ్ళిపోవాలి, అయ్యో ఒంటి గంటకి వెళ్ళిపోవాలి
అని ప్రార్థన చేస్తూ ఉండండి. హల్లెలూయా. దేవుడు అంటాడు, కుదరదు కుదరదు కుదరదు, నేను చెప్పింది మీరు వినే వెళ్ళాలంటాడు. హల్లెలూయా, హల్లెలూయా.
ఉపవాసం ఎంతమంది ఉన్నారు?
ఏంటంటే ఇందాక చేతులు ఎత్తారు కానీ ఇప్పుడు ఎత్తల. స్టార్టింగ్లో ఉపవాసం పెట్టినప్పుడు నాగార్జున అన్న మంచినీళ్ళు కూడా తాగల భక్తి ఇప్పుడు కనబడటం. రిషంధరాల రికబా, ఆ శక్తి తగ్గిపోయింది. చెప్పాలి, అరే ఆడ గొంతుందిరా ఎల్లకురా అంటే చెప్పకపోతే గొంతులో పడి పోతాడా లేదా? మలబాయిలో పడి బతికితే బతకొచ్చు, లేకపోతే లేదు. ఇది యేసయ్య బావి, జీవజలపు బావి. హల్లెలూయా, హల్లెలూయా. నేనన్నా కొంచెం నీళ్ళు తాగాను కానీ నాగార్జున అన్న నీళ్ళు తాగలప్పుడు. మరి ఇప్పుడు ఏమైంది? మజ్జిగ పలసనైందా? పెరుగు ఎక్కువైందా? హల్లెలూయా. ఎంతమంది ఉపవాసం ఉన్నారు? ప్రతిఫలం రావట్లేదంటే ఎట్లా వచ్చింది? హల్లెలూయా. ప్రతిఫలం రావట్లేదంటే నువ్వు పని చేస్తే కదా. పనోడు జీతానికి పాత్రుడు. ఏంటి
చెప్పు?
ఏంటి?
పనికి మాలినోడికి అన్నం కూడా పెట్టొద్దు అన్నాడు దేవుడు.
మేమిద్దరు అన్నదమ్ములం. హల్లెలూయా. ఇద్దరు అన్నదమ్ములం. మా అమ్మకి ఆ చిన్నోడంటే భలే ఇష్టం. మా అమ్మకి. మా తాత మా ఇద్దరిని చూస్తూ ఉంటాడు. మా తాత అంటే ఆ కింద ఉన్న ఆయన, ఆ నల్లటి ఆయన. హల్లెలూయా.
ఈడన బాగా తిని బాగా బలిసి ఉండేవాడు మా చిన్నోడు.
హల్లెలూయా. నేనేమన్నది కాదు, చెరిగాళ్ళ బక్కగుండు. హల్లెలూయా.
నాకంటే ఐదు సంవత్సరాలు చిన్నోడు, కానీ నాకంటే పెద్ద కనపడతాడు. హల్లెలూయా. అమ్మా వరమ్మ, ఆ పనికి
మాలోండి ఎందుకు పోషిస్తావు?
ఉన్నదంతా
వాడికి ఎందుకు పెడతావు?
కష్టపడి వాననక ఎండనక పెద్దోడు కష్టం చేసి వస్తుంటే ఎందుకు పట్టించుకోవమ్మా అంటాడు మా తాత. హల్లెలూయా. అప్పుడు తెలియలే నాకు, ఏదో మా తాతకి నేనంటే ప్రేమేమో అనుకున్నా. హల్లెలూయా. ఎంతగా ప్రేమించేవాడు అంటే నన్ను. ఆయన చివరి దినాలలో
సైకిల్ మీద
బంకమట్టి, బంకమట్టి తెలుసా మీకు?
బంకమట్టి అన్నా మా ఊర్లో ఒకసారి నేను తీసుకెళ్ళి దింపాలి, వ్యవసాయం అంటే ఎందుకు చూపిస్తా. హల్లెలూయా. కాలెత్తే ఈ లోతే బంకమట్టి ఇటుకలు చేస్తారు చూడండి, కీలు ఈ లోతు ఈ కాలు తీసేసే వరకే తెల్లారి. అలాంటి కట్ట మీద ముసలోడు సైకిల్ తొక్కుకొని వెళ్ళు. హల్లెలూయా. సైకిల్ తొక్కి తిరిగేవని రాత్రి అంటున్నాడు దైవజనుడు.
నా తాత గుర్తొచ్చాడు. గొప్ప సేవకులు ఉన్నారు. ఆయన
కన్నీటి ప్రార్థన
మమ్మల్ని నిలబెట్టింది.
హల్లెలూయా. వారికి కలిగిన కుమారులు కుమార్తెల కొరకు ఉదయమున మూడు గంటలకు లేచి ఆరు గంటల జాము వరకు ప్రార్థనే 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 చేసేవాడు.
ఏం చేసేవాడు?
చూసేవాళ్ళు అంత ఈడికి పిచ్చి పట్టిందేమో,
ఎకరాలు ఎకరాలు
సంపాదించుకుంటుంటే ఈడెంది ఏసైని నమ్ముకొని తెల్లారులేసింది మొదలుకొని నా బిడ్డలను దీవించు, నా బిడ్డలను ఆశీర్వదించు, నీకు పనికొచ్చే పాత్రలుగా చెయ్యయ్యా
అని అంటాడు ఏంది ముసలోడు. నిజంగానే. హల్లెలూయా.
ఇది అబద్ధం కాదు, ఇది అబద్ధం కాదు. ఒకవేళ అబద్ధమైతే మేము ఇక్కడ ఉండం. హల్లెలూయా. ఆ దైవజనుని ప్రార్థన కన్నీరు మా అమ్మ నాన్న మీదకి వచ్చి హల్లెలూయా
అభిషేకించి సేవకులుగా సిద్ధపరచ.
వారి యొక్క ప్రార్థన ఫలితమే మేమందరం. ఎవరి ఎదుట చేయాలి?
ఎవరి ఎదుట చేయాలి
విజ్ఞాపన?
ఎవరు ఎదుట చేయాలి విజ్ఞాపన? రహస్యమందు చెప్పినాను నీ తండ్రికి. హల్లెలూయా. నీ దేవుడికి. మూడు గంటలు వేసేవాడండి. మా నాన్నమ్మ కూడా లేసేది. మా నాన్నమ్మ కూడా మంచి ప్రార్థనా పర్రాలే, అట్టా కూర్చొని నిద్రపోయేది. నిజమండి. ఓయ్ ఏమమ్మో ఏ నిద్రపోతున్నా అనేవాడు. హల్లెలూయా. నేను అసలు మా తాతలు వదిలి మా నాన్నలు వేరే ఊరెళ్ళి ఇల్లు కట్టినా నేను పోనేవాడిని కాదు. మా తాత ఉంటే బాగుండేది, కొన్ని రోజులు బ్రతికితే బాగుండేది. హల్లెలూయా.
ఆయనతో నేను వేసిన అడుగులు నన్ను ఈ స్థితికి నేర్పించింది. హల్లెలూయా.
పనికి రాని మాట ఒక్కటి మాట్లాడేవాడు కాదు.
హాని చేసినోడు కూడా ఏ మాత్రం కీడు చేసేవాడు కాదు. పోని ఆడి పాపం పోని అనేవాడు. హల్లెలూయా. ఈ విధేయత ఎక్కడి నుండి వచ్చిందంటే విజ్ఞాపనలో ఉన్న శక్తి. హల్లెలూయా. ప్రార్థన విన్నపములో ఉన్న శక్తి.
దైవజనుడు చనిపోయినప్పుడు కూడా
అనేక ప్రాంతాల నుండి వచ్చారు ఆయన చూడటానికి. ఎవరు చెప్పారు?